హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో mamidikaya pulihora ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దానికోసం పుల్లటి పచ్చి మామిడికాయలు తీసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్కి రెండు మామిడికాయలను అయితే తీసుకుంటున్నాను. మామిడికాయ పులుపుని బట్టి ఎక్కువ తక్కువ అవుతాయండి. పులుపు ఎక్కువ ఉంటే ఒక కాయ సరిపోతుంది. ఇక్కడ నేను రెండు కాయలు తీసుకుంటున్నాను. వాటిల్ని పీల్ చేసేసుకుని ఇలా ముక్కల కింద కోసుకోవాలి. నేనైతే ఇక్కడ మామిడికాయని మిక్సీ వేస్తున్నాను. లేదు అని అంటే మామిడికాయని తురుముకుని కూడా వాడుకోవచ్చు. చిన్న అల్లం ముక్కని సన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు పచ్చిమిరపకాయలను కట్ చేసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఇంకొన్ని ఎక్కువ వేసుకోండి. మామిడికాయని ఇలా కచ్చా పచ్చాగా నలుపుకోవాలి, మరీ పేస్ట్లా చేసుకోకండి. ఒక చిన్న ముక్కని మామిడికాయని తురుముకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇక్కడ గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇక్కడ ఫైవ్ లేదా సిక్స్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. పులిహోరకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇక్కడ నేను పల్లీలు వేసుకుంటున్నానండి. వేరుశనగ గుళ్ళు వేసుకుని వేపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత వేరే గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ శనగపప్పు అయితే వేసుకున్నాను. శనగపప్పుని కాస్త వేపుకొని అందులోనే వన్ టీ స్పూన్ మినప్పప్పునైతే వేసుకోవాలండి. ఇక్కడ నేను తొక్కతో ఉన్నది వాడుతున్నాను, ఏదైనా వేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ ఆవాలను కూడా అందులోనే వేసుకుని పచ్చిమిరపకాయలు కోసుకున్నాం కదా, వాటిని కూడా అందులో వేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇక్కడ ఒక ఐదు ఎండుమిరపకాయలను ముక్కల కింద కోసుకుని వేసుకుంటున్నాను. కరివేపాకు అలానే కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని వీటిని బాగా ఒకసారి కలుపుకుని వేపుకోండి. వేపుకున్న తర్వాత మనం పక్క పెట్టుకున్న పల్లీలను కూడా తీసి ఇందులోనే వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలండి. పసుపు కలర్ని బట్టి కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వేపుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. రైస్ మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. మరీ మెత్తగా ఉండకుండా కాస్త పొడి పొడిగా ఉండేటట్టు వండుకోవాలి. ఇలా రైస్ని ఉండలు లేకుండా పొడి పొడిగా చేసుకోవాలి. అందులో మనం ఇందాక వేపుకున్న పోపులను అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం ఎల్లో అయ్యే వరకు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న రైస్ని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుని, ఇందాక మనం మామిడికాయని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న పేస్ట్లో మన రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్నాక ఒక్క నిమిషం అలా వేపుకొని వెంటనే ఆపేసుకోవాలండి, మరీ ఎక్కువసేపు వేగకూడదు. ఇలా ఒక్క నిమిషం అలా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందాక మనం కలుపుకున్న రైస్లో ఇదైతే వేసేసుకొని మొత్తం రైస్ అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఇందాక మామిడికాయని తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా మామిడికాయ తురుముని ఇందులో వేసుకోవడం వల్ల మనం pulihora తినేటప్పుడు మన నోటికి పులుపు అనేది తగిలి టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకోసమనే నేను ఇలా పైన తురుముకుని వేసుకున్నాను. ఇలా కలుపుకున్న pulihorani మనం సర్వ్ చేసుకోవడమే. pulihora అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మేము మా చెల్లెళ్ళతో కలిపి అందరం తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.